సరస్వతి పుష్కరాలకు భక్తులు పోటెత్తారు. వీకెండ్ కావడంతో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు కాళేశ్వరంకు చేరుకుని పుణ్యస్నానాలను ఆచరించారు. పారే గోదావరిలో దీపాలు వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. భారీ ట్రాఫిక్ జామ్ కావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పోలీసుల పర్యవేక్షణ ఉండాలంటున్న భక్తులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ వద్ద అయితే భక్తుల సందోహంగా మారిపోయింది. ఇటు గోదావరి నది ప్రాంతం అంతా కూడా భక్తులతో అయితే నిండిపోయిన పరిస్థితి ఉంది. మనం విజువల్లో కూడా చూడొచ్చు, పెద్ద సంఖ్యలో కూడా భక్తులు అయితే ఇటు పుష్కర సరస్వతి పుష్కర ఘాట్ వద్ద కూడా ప్రత్యేక స్థానాలు అయితే ఆచరిస్తున్నారు. అయితే తర్వాత ఇటు గోదావరి తల్లికి సంబంధించి కూడా ఇటు దీపాన్ని ముట్టిస్తున్నారు. అసలు గోదావరి తల్లికి దీపం ఎందుకు ముట్టిస్తారు, దీపం ముట్టించడం వల్ల ఎలాంటి లాభం చెందుతుంది అనే అంశాలకు సంబంధించి కూడా మనతో మాట్లాడేందుకు కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చింది?
హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఇక్కడ సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయని చెప్పి తెలుసుకొని వచ్చాను. అమ్మవారు ఇక్కడ అంటే సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటది. సో అమ్మవారి దండం పెట్టుకొని హారతి హారతి పెట్టి మా కుటుంబం ఎల్లకాలం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని దీవిస్తూ అమ్మ మాకు మంచి చేయాలని కోరుకుంటూ మేము దీపం వెలిగిస్తూ ఉంటామండి. పసుపు కుంకాలు, చీర, సారే అన్ని అన్ని ఇస్తామండి.
ఏమన్నా వచ్చిల్లమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు?
మేము పది మంది వచ్చినామండి ఆదిలాబాద్ నుండి సరస్వతి పుష్కరాలకని. అందరూ బాగుండాలని పిల్లలు పెద్దలు మా ఇంట్లో అందరు కుటుంబ సభ్యులతో అందరూ వచ్చాము. మంచిగా ఉండాలని దేవుని ప్రార్థించుకొని పోవాలని సరస్వతి స్నానాలు చేయాలని వచ్చామండి. అంతా ఆ దేవుని దయ వల్ల అందరూ బాగుండాలని.
ముఖ్యంగా గోదావరిలో స్నానాలు ఆచరిస్తే వచ్చే లాభం ఏంది, ఎలాంటి పుణ్యం కలుగుతుంది?
ఏదైనా ఉంటే మన ఒంట్లో వెళ్ళిపోతుంది అని మా ఉద్దేశము వల్ల దేవుని ప్రార్థించి స్నానాలు చేసి చల్లగా చల్లగా సరస్వతి దేవి చల్లగా చూసుకోవాలని వచ్చామండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా? ఎప్పుడు వచ్చిల్లా కాళేశ్వరం?
వస్తాం, ఎప్పటికి వస్తాం. అమ్మవారి మీద భక్తితోటి మేము మా కష్టాలు పోవాలి, మాకు సుఖాలు రావాలని వస్తాం మేము స్నానాలు. కానీ మూడు గంటల జమ అయింది ఆడ, మస్తు కష్టాలు అయినాయి. మూడు గంటలు లేదు, మస్తు అవస్థలు పడి వచ్చినాం. మనవలు, మనవరాళ్ళు, అల్లుళ్ళు, బిడ్డలు. సరే.
చెప్పండి, మీరు మీరు ఎక్కడికి వచ్చిల్లు, ఎట్లా ఉంది?
హైదరాబాద్ అండి, సికింద్రాబాద్ నుంచి వచ్చాము. అంటే వచ్చేదారిలో అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి అసలు పోలీసులకి వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకి కానీ అసలు ప్రాపర్ గైడెన్స్ అనేదే లేదు. ఎక్కడో ఆపేస్తున్నారు, బండ్లన్నీ ఆగిపోతున్నాయి. అసలు చాలా ట్రాఫిక్ ట్రాఫిక్ అవుతుంది. అసలు మిగతా వాళ్ళైతే రూల్సే ఫాలో అవ్వట్లేదు, ఆపోజిట్ రూట్లో కూడా వెళ్ళిపోతున్నారు. దానివల్ల సగం ట్రాఫిక్ జామ్ అవుతుంది. మిగతా పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వాళ్ళు కూడా వచ్చేసరికి మమ్మల్ని మమ్మల్ని ఆపి వాళ్ళు వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ చేపిస్తున్నారు. పోలీసులు అందరూ కూడా హైదరాబాద్ నుంచి తెప్పిస్తున్నారు. ఇక్కడ ఉన్న లోకల్ పోలీసులు ఎవరు హెల్ప్ తీసుకోవట్లేదు. ఆ పోలీసులను అడిగితేనేమో మాకు రూట్ తెలియదు, ఎటు చూపిస్తే తెలియదు అని చెప్తున్నారు. సో ఇలాంటి ఈవెంట్స్ అనేది జరిగినప్పుడు ఒక ప్రాపర్ గైడెన్స్ తోని జరిపియాలని కోరుతున్నాం.
పుష్కరాలకు సంబంధించి పుష్కరాలకు సంబంధించి కూడా యంత్రాంగం అంతా కూడా మంచి ఏర్పాట్లు చేయాలి. ఇటు ట్రాఫిక్ జామ్ కలగడం వల్ల తీవ్ర ఇబ్బందులు కలిగిందంటూ కూడా భక్తులు చెప్తున్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చింది?
మేము రాజమండ్రి నుండి వచ్చినామండి. మేము రాజమండ్రి నుండి వచ్చినాము. ఇక్కడ చాలా బాగుంది పుష్కరాలు. ఆ సరస్వతి పుష్కరాలు ఇంత మంచిగా నిర్వహిస్తున్నందుకు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కాకపోతే కొంచెం ఇబ్బంది ఏంటంటే ట్రాఫిక్ జామ్ లాగా అనిపిస్తుంది. చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెము జాగ్రత్త వహించాలి. లోపలికి వచ్చేట్టు అందరూ కొంచెం పోలీసుల సెక్యూరిటీ అవన్నీ చాలా బాగానే ఉన్నాయి. So thank you, thank you so much.
మాట్లాడేందుకు కూడా పూజారి స్వామీజీ ఉన్నారు. చెప్పండి స్వామీజీ, అసలు ఈ సరస్వతి పుష్కరాలకు సంబంధించి సంబంధించి కూడా ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి ఇక్కడ?
ఇక్కడ ఈ పుష్కరిణి బాగా సందర్భంగా ఇక్కడ భక్తులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని విధాలుగా అందరికీ అనుకూలంగా వాతావరణం కూడా నిన్న ఒకటి వాతావరణం కొంచెం అనుకూలించలేదు, కొంచెం నష్టపరిహారంగా అన్ని కూలిపోయినాయి. కాబట్టి కొంచెం తక్షణ కర్తవ్యం వాటిని కొంచెం మెరుగుపరచాలని కోరుచున్నాం.
ముఖ్యంగా గోదావరి గోదావరిలో ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి?
గోదావరిలో సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమై నిన్న నిన్న కొంచెం కొంచెం అంచెలంచెలుగా ఎదుగుతున్నాయి. ఈ రోజు నిన్నటికంటే కొంచెం ప్రాధాన్యత సంచరించుకున్నది. రేపు ఇంకా బాగుంటుంది. అన్ని విధాలుగా సకల సంతోషంగా శుభదాయకంగా ఉంటుంది. భక్తులు మనోభీష్టం నెరవేరుస్తుందని శాంతిస్తుంది.
కూడా ఇవాళ వీకెండ్ కావడంతో కూడా పెద్ద సంఖ్యలో భక్తులు అయితే ఇటు కాళేశ్వరానికి ఆ పోటెత్తిన నేపథ్యంలో కూడా కొంత ట్రాఫిక్ జామ్ కావడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామని కూడా చెప్తున్నారు. అయితే సరస్వతి పుష్కరాలకు సంబంధించి కూడా ఆ ఇక్కడ ఏదైతే గోదావరి సరస్వతి పుష్కరఘాట్ వద్ద గోదావరిలో ఇటు త్రివేణి సంగమం, ఇటు గోదావరిలో స్నానాలు ఆచరిస్తే కూడా అందరికీ మంచి జరుగుతుందనే నమ్మకంతోనే ఇక్కడ గోదావరిలో స్నానాలు ఆచరించిన తర్వాత ఇటు సరస్వతికి పూజలు చేసిన అనంతరం ఇక్కడ నుండి నేరుగా ఆ కాళేశ్వరంలోని ఆ కాళేశ్వరంలోని ఇటు ముక్తీశ్వర స్వామిని శివుణ్ణి దర్శించుకుంటామంటూ కూడా చెప్తున్నారు. ప్రతిసారి కూడా ఇటు కాళేశ్వరంకు వస్తాం కాబట్టి ఈసారి సరస్వతి పుష్కరాలు ఆ స్టార్ట్ అయిన నేపథ్యంలో కూడా ఇక్కడికి రావడం జరిగిందంటూ కూడా ఇటు భక్తులు అయితే చెప్తున్నారు. చాలా మంది భక్తులు కూడా ఈ వీకెండ్ కావడం వల్ల ఇటు దూర ప్రాంతాల నుండి కూడా ఆ వచ్చామని కొంత ట్రాఫిక్ సంబంధించిన సమస్యలు తలెత్తడం వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కొన్నామంటూ కూడా ఇక్కడ ఉన్న భక్తులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కాళేశ్వరంలో ఉందని చెప్పవచ్చు. Krishna, S six news, Saraswati Pushkara Ghat నుండి.